ఈరోజు కొనుగోలు కేంద్రాలలో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభోత్సవం చేయడం జరిగింది ముఖ్యంగా మరి ఇంకా వర్లు రావడానికి సమయం కూడా ఉన్నది మరి మా రైతుల డిమాండ్ ఏంటంటే ఏ అయినా ఎక్కడ కూడా మక్కలు వండలేరు సార్ మొక్కలు అన్నీ రోడ్ల మీద ఉన్నాయి మరి ప్రైవేటు వ్యక్తులు వ్యాపారస్తులు మొక్కలు పద్దెనిమిది వందలకు కొట్టుండ్రు మరి మాకు ప్రభుత్వమే ఒకవేళ ఉన్నట్టయితే మార్క్ ఫెడోళ్ళు కొన్నట్టయితే ఇరవై నాలుగు వందల రేట్లు ఉన్నది దాదాపు మాకు ఆరు వందల రూపాయలు నష్టపోతున్నాము మా మక్కలు కొను మక్కలు కొనుగోలు కేంద్రాలు ఇక్కడ సెంటర్లు ఇవ్వాలని చెప్పి మరి పూర్తిగా ఏ గ్రామం గ్రామంపైన డిమాండ్ ఉన్నది నేను కూడా మా రైతుల తరఫున ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్న మార్పెట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికైనా ఆలోచించి గతంలో ఏ విధంగా అయితే మొక్కలు కొన్నామో పత్రులు కొన్నామో ఏ విధంగా అయితే కొన్నామో అదే తరహాలో మరి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది మరి కనీసము మరి ఏ మండలంలో ఏది ఉత్పత్తి అవుతున్నది ఎంత ఉత్పత్తి అవుతున్నది మీద ఫోకస్ చేయాలి ఏది ముందు కొనాలి ఏది తర్వాత కొనాలనే మరి జ్ఞానం కూడా లేకపోవడం నిజంగా కూడా బాధాకరం రైతులు ఎప్పుడు వర్షాలు మొగులు దిక్కు చూసుకుంటా కూసులుతున్నారు రోడ్ల మీద అన్ని మక్కజొన్నలు ఉన్నాయి వరలు ఉన్నాయి మరి ఇప్పటివరకు కూడా అతి గతి లేదు మరి మక్కజొన్నలు అయితే కొనే నాతు లేదు దాని గురించి పట్టించుకుంటూ లేడు కూడా లేడు కింటాలకు ఆరు వందల రూపాయలు రైతులు నష్టపోతున్నారు అంటే ఇది భారీ నష్టం తప్ప ఆశ మాషి కాదు కష్టపడి వాళ్ళు ఆరు కాలాలు కష్టపడి కళ్ళాల కాడికి మక్కజొన్నలు తెచ్చుకొని పెట్టుకుంటే మరి కుప్పలు కప్పుకొని పోతున్నారు వర్షాలు పడితే భయపడుతున్నారు మరి దీన్ని ఇప్పటికైనా త్వరలో ఈ రెండు మూడు రోజులలో నిన్న కూడా చెప్పిన మొన్న కూడా చెప్పిన రోజు కూడా ప్రతిరోజు అనునిత్యం కూడా అధికారులతో కూడా మాట్లాడుతున్నాం కలెక్టర్తో కూడా మాట్లాడుతున్నాం మరి అనునిత్యము ఈ ఫార్మర్స్ గురించే మేము ఏ ఏ గ్రామంపైనా తెలుసుకుంటున్నాం కాబట్టి మరి మక్కల ఉత్పత్తి ఎక్కువ ఉన్నది దయచేసి మక్కలు కొనాలని చెప్పి మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తాం